ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
ఏతన్మిథ్యాశుద్ధ వియత్కించిన్నాస్తీతి తే మయాయని గురిని చూపి నిర్మూలమే తథా జ్ఞానాచ్చరీరంబని లేని ఎరుక నిరూపణై స్వప్నే ప్రతీయమానాని చ జ్యోతిరూపం యథా తథాయని నరసుర స్వప్నము నుండి మేల్కొలిపే పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానందా. శరణు శరణు.
ఉన్నది బయలు, లేనిది ఎరుక.
ఏతన్మిథ్యా శుద్ధ వియత్ కించిన్నాస్తీతి తే మయా అనడి ద్వాదశి మంత్ర ఉపదేశముచే కొంచెము కూడా ఎరుక లేనిదని గురుడు గురిచూపగా ఆ గురియందు శిష్యుడు స్థిరమయ్యి నిర్మూలమే తథా జ్ఞానాత్ శరీరం నాస్తి కేవలం అనడి షోడశి మంత్రమును కూడా గురూపదేశముగా స్వీకరించి నాహంగా జ్ఞానాజ్ఞానములు వివర్జితమవగా కైవల్యము మోక్షమే శేషించినదని, అదే పరిపూర్ణము బయలు అని, అట్లుండగా లేని ఎరుక నిరూపణాయనని గురుపుత్రుడు నుడువుచూ స్వప్నే ప్రతీయమానాని రూపాని యథా తథా అనడి పంచదశి ఉపదేశమున కలలో తోచిన శరీరాలు ఎలాగో అలాగేనని, కర్పూరదీప సంయోగం జ్యోతిరూపం యథా తథా అన్నట్లుగా కర్పూరము కళిక కూడితే వెలిగిన జ్యోతి ఎలాగున లేదో అలాగే ఎరుక లేదు, తోచేది స్వప్న సదృశమే అనడి గురూపదేశ వాక్యములను నిర్ణయముగా గురుపుత్రుడు లేని ఎరుకన తెలుసుకొని నర సుర స్వప్నముల నుండి గురువు చలువచే తాను మేల్కొల్పబడిన రీతిని ఈ పద్యమున తెలుపుచున్నారు. సాధనాంశము: గురు శిష్యులిద్దరూ ఉన్నట్లుగా తోచిన స్థితి నుండి కేవల స్థితి యందు ఇద్దరు లేరన్న నిర్ణయము కలిగి గురూపదేశమున త్రిపుటి ద్విపుటులు లేకుండా పోయే విధానమును గురువును ఆశ్రయించి తెలుసుకోవాలి అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.